భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం ఈ పేరు తెలియని వ్యక్తులు సాధారణంగా ఇక్కడ లేరు. కారణం ఏంటంటే నమ్మకం, నమ్మకం, విశ్వాసం. ఈ రెండింటినీ గనక వినియోగదారుల హృదయాల్లో మనం నిలపగలిగితే అద్భుతాలు సాధించవచ్చు అని చూపించినటువంటి గొప్ప సంస్థగా నిలిచింది భాస్కర్ ట్రావెల్స్.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందించే భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, welcome to Smart TV News. Power star Pawan Kalyan తాజా చిత్రం హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరలను పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనుమతించింది. సినిమా ధరలు పెంచుకున్నారు కానీ రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించారా పవన్ కళ్యాణ్ అంటూ ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కారుమూరు సునీల్ ఎద్దేవా చేశారు. జంగారెడ్డిగూడెంలో వైఎస్ఆర్సీపీ పట్నం మరియు రూరల్ పార్టీ విస్తృత సమావేశం స్థానిక రాజారాణి కళ్యాణ మండపంలో మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంభం జయరాజు, మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జెట్టి గురునాథరావు, ఏలూరు జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు కీసరి సరిత, విజయభాస్కర్ రెడ్డి, జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చిన్న, మండల మరియు పట్టణ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి అరెస్టుపై వైసీపీ నేతలు మండిపడ్డారు. మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని నిరసన తెలిపారు. ఆ తర్వాత జరిగిన సమావేశంలో అధికార పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, వైసీపీ జెండా మోస్తున్న ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ను ప్రతి ఇంటికి తీసుకువెళ్లి కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు వివరిస్తామన్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. జగన్ 2.0గా మళ్లీ అధికారంలోకి వస్తామని, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త, నేతలు సమిష్టిగా కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో భాగంగా మండల పార్టీ అధ్యక్షులుగా ఉరుగంటి నాగేంద్ర చేత విజయరాజు ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లాల బూత్ కన్వీనర్ బీవీఆర్ చౌదరి, వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మండవల్లి విజయసారథి, టౌన్ వైసీపీ అధ్యక్షులు కర్పూరం గౌరయ్య గుప్తా, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి గురజాల పార్థసారథి, వైసీపీ కార్యదర్శి ముప్పిడి శ్రీను, టౌన్ వైసీపీ మాజీ అధ్యక్షులు పిపిఎన్ చంద్రరావు, చిటికెల అచ్యుతరామయ్య, శనగల శ్రీను పాల్గొన్నారు.
మరి ఇంకా చంద్రబాబు నాయుడు మోసాలకు వస్తే అన్ని అబద్ధాలే. ఫ్రీ సిలిండర్ అన్నారు, లేదు. ఫ్రీ బస్ అన్నారు, లేదు. ఎన్నో హామీలు, అన్ని బూటకాలే, అన్ని అబద్ధాలే. ఈరోజు ఏమన్నా ఉంటే అది నేనే కనిపెట్టాను, ఇది నేనే కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, మొబైల్ ఫోన్ నేనే కనిపెట్టాను. మొన్న చూశాను, చివరికి గేదెలకి పాలు పితకడం కూడా నేనే తీసుకొచ్చానని చెప్పుకుంటున్నాడంటే ఆయన్ని ఏ హాస్పిటల్లో చూపించాలో మరి మీరే డిసైడ్ చేయండి. అలానే అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక. దాన్ని పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టి నా కొడుకు బుర్రలోంచి వచ్చిన ఐడియా అంటున్నారు. ఆ పప్పునాయుడు వస్తాయి ఇలాంటి ఐడియాలు. ఒకళ్ళ దగ్గర నుంచి లాక్కోవడమే కానీ ఒకళ్ళు పెట్టడం రాని ప్రభుత్వం ఈ టీడీపీ ప్రభుత్వం. ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది ప్రజల్లోకి గడప గడపకి వెళ్ళాలంటే అది కేవలం ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తల వల్లే సాధ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మనం ఆ క్యూఆర్ కోడ్ ఏదైనా ఉందో అది ప్రతి ఇంటికి తీసుకెళ్లి వారు చేసిన మోసాలు, వారు చేసినవన్నీ కూడా మనం తీసుకెళ్ళాలి. ఈరోజు ఈ క్యూఆర్ కోడ్ అందరూ కూడా స్కాన్ చేసి, అలానే ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో అవన్నీ కూడా హామీలు ఏవైతే ఇచ్చారో, ఎలా మోసం చేశారో, ఆ బాండ్ల పేరుతో ఎలా మోసం చేశారో ఆ బాండ్లు చూపించండి. ఆ బాండ్లలో పవన్ కళ్యాణ్ అనే నేను, చంద్రబాబు నాయుడు అనే నేను త్రికరణ శుద్ధితో మీకు చెప్పినవన్నీ చేసేస్తాము 2024 జూలై నుంచి అన్నారు. కానీ ఏమీ చేయలేకపోయారు, కేవలం బూటకం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే, నిన్న ఆయన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చూశాను. ఆయన అంటున్నాడు, ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మనకు కావాల్సిన ధరలకి మేము టికెట్లు అమ్ముకుంటున్నాము అన్నాడు. మరి రైతులకి కావాల్సిన గిట్టుబాటు ధర ఎక్కడ? మరి రైతులకి ఇక్కడ ఈ మండలం మరి ఆయిల్ పామ్ రైతులకి గిట్టుబాటు ధర వస్తుందా? కోకో రైతులకి గిట్టుబాటు ధర వస్తుందా? మిర్చి రైతులకి లేదు, మామిడి రైతులకు లేదు, నిమ్మ రైతులకు లేదు, కానీ సినిమా టికెట్లు కావాలంట. మరి అలాంటి సీఎం డిప్యూటీ సీఎం అనుకున్నారు. మరి మన రాష్ట్ర దౌర్భాగ్యం కాకపోతే. కాబట్టి మనం ఈ రోజు కూడా అమ్మఒడి చేశాము, మన జగనన్న చేయూత చేశాము, డ్వాక్రా మహిళలకి మంచి చేశాము, రైతులకు మంచి చేశాము.
చంద్రబాబు నాయుడు ఫోటో ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఓ పక్క వేసి మీ అందరికీ తల్లికి వందనం కింద సంవత్సరానికి ఇంత వస్తుంది, నిరుద్యోగ వృత్తి కింద ఇంత వస్తుంది, అలాగే ప్రతి ఆడపడికి 1500 చొప్పున సంవత్సరానికి ఇంత వస్తుంది, ఆర్టీసీ బస్సు ఉచితంగా ఉన్న వాళ్ళకి సంవత్సరానికి ఇంత వస్తుంది, గ్యాస్ సిలిండర్ కూడా ఇంత వస్తుంది మీకు అని చెప్పి ఒక బయోడేటా తీసుకొని ఒక బాండ్ పేపర్ తీసుకొచ్చి నీకు సంవత్సరానికి ఇన్ని లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయని చెప్పేసి వాళ్ళిద్దరు సంతకాలు పెట్టిన బాండ్ పేపర్ మీద స్థానికంగా ఉండే ఒక తెలుగుదేశం కార్యకర్త కానీ నాయకుడు కానీ సంతకం పెట్టి అందరికీ పంచారు. పాపం జనమందరూ కూడా పవన్ కళ్యాణ్ చూసి నమ్మారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిస్వార్థంగా ఉంటాడని చెప్పేసి నమ్మి, ఆయన ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల సేవ చేస్తాడని నమ్మి ఇస్తాడేమో కదా అని చెప్పి నమ్మారు. కానీ మొత్తం ముంచేశారు. ఆ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఈ చంద్రబాబు ఇంకో 15 సంవత్సరాలు కావాలన్నారు. ఇంకో 15 సంవత్సరాలు వేరే సంగతి అనుకోండి.
మనం కోరేది, మన ప్రతి కార్యకర్త మన బాధ్యత ఏంటంటే వేళ, అయ్యా మీరు చెప్పిన వాగ్దానాలు మీరు ఏదైతే బాండ్ పేపర్ మీద రాయించారో ఆ పేద ప్రజలందరికీ అందజేయండి.
ఓరుగంటి నాగేంద్ర అనే నేను ఈ వైఎస్ఆర్సీపీ జంగారెడ్డిగూడెం మండల అధ్యక్షుడిగా ప్రమాణం నా దివంగత నా తల్లి ధనలక్ష్మి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను ప్రతి కార్యకర్తను ఈరోజు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు మాదేమో 2.0 అన్నారు. దాన్ని మనం ఫాలో అవుదాం. కార్యకర్తల అండగా మేము ఉంటాం. మీరే నాయకులు. గ్రామ స్థాయిలో నేను మాత్రం ఏం పెట్టను. నేను మండల అధ్యక్షుడిగా మీ గ్రామాల్లో వయసులో పెద్దవాళ్ళు నాకన్నా చాలా మంది ఉన్నారు. వాళ్ళ రాజకీయాన్ని నేను తీసుకుని చేరవేస్తానని తెలియజేసుకుంటూ నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దివంగత తల్లి నా ధనలక్ష్మి ప్రమాణం చేసి చెప్తున్నాను. నాకు అండగా నిలిచిన తాడివాయి పంచాయతీ, ఈ మండలం నా తాడివాయి పంచాయతీ నాకు తల్లి లాంటిది. అందులో ప్రతి నాయకుడికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇదే నేను ప్రతి ఒక్కరికి నా సర్వీస్ అనేది చేరవేస్తాను. నేను ఎక్కడ పెత్తనం చేయను. నేను ఒక కార్యకర్తగానే ఉంటాను. ఒక పేరు పెట్టాలి కాబట్టి నా పేరు పెట్టాను కాబట్టి నేను అందరినీ కలుపుకుని వస్తాను. నాకు రాజకీయాలు లేవు, నేను సర్వీస్ చేస్తాను, ఇదే చేస్తాను నేను.
మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.